హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో చాలా బాగా చెప్తున్నారు అక్క, మాకైతే బాగా అర్థమవుతుందని చెప్పేసి మంచి కామెంట్స్ పెడుతున్నారు. నాకైతే ఇంకా వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. అయితే కొందరు ఏమని కామెంట్స్ పెడుతున్నారంటే, అక్క మాకు ఇంకా ఈ బ్యాక్ పార్ట్ దగ్గర ఇట్లా అర్థం కాలేదు, లేదంటే ఫ్రంట్ పార్ట్ దగ్గర అక్కడ అర్థం కాలేదు, హ్యాండ్స్ దగ్గర షోల్డర్ దగ్గర అర్థం కాలేదు అని చెప్పేసి కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. అయితే అవి కూడా కొంచెం వీడియోస్ తీయండి, చాలా క్లారిటీతో వీడియో తీయండి అక్క అని చెప్పేసి ఎంత మంచిగా కామెంట్స్ పెడుతున్నారంటే నాకు ఇంకా వాటిపైన క్లారిటీతో మీకు అర్థం, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కాదు. ఫస్ట్లో మేము కూడా అట్లా నేర్చుకుని వచ్చిన వాళ్ళమే. అయితే పర్ఫెక్ట్గా మీకు ఇంకా అర్థమయ్యే విధంగా అయితే వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తున్నా. మీరు ఫస్ట్ ఇలా పేపరు, కత్తెర, అలాగే ఒక స్కేలు, చిన్న స్కేల్ అయినా పర్వాలేదంటే పెద్ద స్కేలే ఉండాలని ఏమీ లేదు. టేపు ఉంటే ఉంచుకోండి, లేదంటే నేను వేలి కొలతలతో చెప్తాను, చేతి మొత్తం ఆది బ్లౌజ్ కొలతలతో కూడా చెప్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ అన్నీ ఉండకపోవచ్చు. ఒక మార్కర్ తీసుకోండి, పెన్ను కానీ పెన్సిల్ కానీ లేదైనా తీసుకొని ఇప్పుడు రెడీగా కూర్చొని వీడియో చూస్తూ కటింగ్ అనేది చేయండి. అయితే ఇంకేమైనా కామెంట్స్ పెడుతున్నారంటే, నేను బ్యాక్ పార్టు ఒక వీడియో పెడుతున్నాను, ఫ్రంట్ పార్టు మరొక వీడియోలో పెడుతున్నాను కదా, అన్నీ కలిపి ఒకే వీడియోలో వచ్చేటట్టు చూడండి అక్క, ఒకేసారి చూస్తాము అని చెప్పేసి అని అంటున్నారు. అంటే విడివిడిగా పెడితే మీకు కొంచెం మళ్ళీ నెక్స్ట్ వీడియో చూడడానికి అది వీడియో మీకు రాకపోవచ్చు. లైక్స్ కొడితే వస్తుంది, మీరు కొంచెం లైక్స్ కొట్టండి. లైక్స్ బాగానే కొడుతున్నారు, అందరికీ కూడా చాలా thanks అండి. సోది లేకుండా నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఫస్ట్గా వచ్చేసి మీరు ఇప్పుడు పేపర్ అయితే దగ్గర పెట్టుకున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ క్లోజ్గా ఉండేది ఎప్పుడు కూడా మన సైడ్ వేసుకోవాలి. మీరు ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇది మన సైడ్ ఉండాలి, కంపల్సరీగా ఇది మన సైడే ఉండాలి. ఆది బ్లౌజ్ని ఇలా తిరలాగా తీసేసేయండి. కరెక్ట్ కొలతలు ఉన్నది ఆది బ్లౌజ్ తప్పనిసరిగా తీసుకోవాలి. మీరు ఇప్పుడు చూడండి, ఇలా ఓపెన్స్ రెండు కూడా వచ్చేసి ఆపోజిట్లో ఉండాలండి. ఇలా తీసుకున్నాక తర్వాత మనం ఏం చేయాలి, ఫస్ట్ మీరు కొన్ని క్లాత్లకు చూడండి, కింద సైడ్ హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది, క్లాత్కి హెచ్చు తగ్గులు ఉంటుంది. అలా హెచ్చు తగ్గులు ఉన్నదాన్ని కటింగ్ చేసేసేయాలి మనం. కటింగ్ చేయండి అంటే ఫస్ట్ ఇలా కొంచెం ఒక పాదం మందము స్ట్రేట్గా మార్కింగ్ అనేది వేసుకొని ఇది కట్ చేసేసేయాలన్నట్టు. మీకు కటింగ్ చేసి చూపిస్తాం, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అనేది అవ్వద్దు. నేను ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చేస్తే కొన్ని కొన్ని డౌట్స్ అనేటివి మీకు అలానే మిగిలిపోతాయి అన్నట్టు. ఇలా స్ట్రేట్గా కటింగ్ అనేది చేసేసేయండి. చేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము కుట్టు కోసము ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. అసలుకైతే హాఫ్ ఇంచ్ అవసరం లేదు, పాదమందం చేసుకుంటే సరిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటి అంటే కుట్టుకు పాదమందంకి హాఫ్ ఇంచుకి మధ్యలో కుట్టు అనేది వేస్తారన్నట్టు. పాదమందం అంటే పాదమందం రాదు, కొంచెం కుట్టు మీద అవగాహన ఉన్న వాళ్ళకేమో పాదమందం అనేది వస్తుంది. ఇది కరెక్ట్గా కనిపించట్లేదండి, వేరే తీసుకుంటాను ఇలా అన్నట్టు. ఇప్పుడు ఇది కుట్టు కోసం మనం ఆల్రెడీ అది కటింగ్ అనేది చేసేసాము. ఇప్పుడు ఇది కుట్టు కోసం అన్నట్టు కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఈ ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ కొలత పొడవు ఇక్కడ నుండి ఇక్కడ మనకు డాట్స్ అనేటివి ఉంటాయి కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా పట్టేసి ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఈ గీత గీసిన దాని పై నుంచి తీసుకోండి. ఇప్పుడు మీరు తీసుకోండి, వీడియో చూసి తప్పకుండా కట్ చేయడం నేర్చుకోండి ప్లీజ్. చూడండి, ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగు, ఇలా రెండు మార్కింగ్లు అనేవి వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసిన, ఇక్కడ మనకు క్లాత్ అనేది మిగిలాలి కాబట్టి దానికోసం ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ని ఇలా ఉంది కదా, ఈ రెండు సైడ్ జాయింటింగ్స్ ఇలా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? ఈ రెండు కుట్లు కూడా ఒకే దగ్గర ఉండేటట్టు చూసుకొని ఈ కొలత వచ్చేసి మనం ఇక్కడ తీసుకోవాలి. ఇలా పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఓకే చేశారా? ఇప్పుడు వచ్చేసి డాట్స్ కోసం 1 ఇంచు తీసుకోవాలి. 1 ఇంచ్ అనేది మాకు ఎలా తెలియాలి అక్క? టేప్ ఉంటేనేమో మాకు టేప్ కొలతలతో ఇలా తెలుస్తుంది, ఇది 1 ఇంచ్ అని చెప్పేసి. ఇలా మేము కొత్తగా నేర్చుకుంటున్నాం, మాకు 1 ఇంచ్ తెలియదు. 1 ఇంచ్ అంటే ఇది, 2 ఇంచెస్ అంటే ఇది, 3 ఇంచెస్ అంటే ఇది. ఓకేనా? ఇగో చూడండి, ఎగ్జాక్ట్గా మనకు 3 ఇంచెస్ అనేది వచ్చేసింది. ఇలా టేప్ లేకపోతే అలా తీసుకోండి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, డాట్స్ కోసం 1 ఇంచు, సైడ్ జాయింటింగ్స్ కోసము ఇక్కడ ఎంత ఉంటే అంతే తీసుకోవాలి అక్క, ఇక్కడ మాకు బ్లౌజ్కి తక్కువగా ఉంది అని అంటే ఒక హాఫ్ ఇంచు ఇక్కడ సైడ్ కూడా తీసుకోవచ్చు అన్నట్టు. ఇది కరెక్ట్గా సరిపోతుంది, 2 ఇంచెస్ ఉందన్నట్టు. ఇప్పుడు ఇది ఈ 2 ఇంచెస్ అనేది సరిపోతుంది కాబట్టి మనకి సైడ్ జాయింటింగ్స్ దగ్గర ఈ క్లాత్ అనేది ఎంత ఉందో అంతే తీసుకున్నాను నేను ఇప్పుడు ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ ఇలా కరెక్ట్గా తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు ఎక్స్ట్రా కోసం పైకి చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ ఎక్స్ట్రా కోసం పైకి వేసుకోవాలా. ఇక్కడ నేను మీరు స్కేల్ తీసుకోండి. ఇక్కడ మనం పొడవు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ పెట్టుకున్నాం కదా, ఇవి రెండు ఇలా వేసేసేయండి, ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ ఇలా రెండు వేసేసేయండి. ఫస్ట్ ఇట్లా వేసేసేసుకోండి రెండు. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ కింద నుంచి ఇక్కడ చంక భాగం కుట్టు అనేది ఉంది కదా, ఇక్కడ నుండి డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఈ డాట్స్కి స్ట్రేట్గా చూసుకొని చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్. ఓకేనా అండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ నెక్ దగ్గర చూద్దాము. షోల్డర్ నెక్ దగ్గర మాకు అర్థం కావట్లేదు అక్క, కొంచెం క్లారిటీతోని ఆది బ్లౌజ్తో చూపించండి అంటున్నారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీకు వీడియో లెంత్ అనేది ఎక్కువగా అవ్వద్దని చెప్పేసి నేను ఇలా కరెక్ట్గా వేసుకున్నాను అన్నట్టు. బ్లౌజ్ని ఇలా కరెక్ట్గా వేసుకున్నాక తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఇలా పట్టేసుకోండి. ఇక్కడ కింద సైడ్ కానీ ఇలా పైన సైడ్ కానీ ఇక్కడ కూడా కరెక్ట్గా చూసుకోండి. మీరు చూసుకున్నాక తర్వాత ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ సైడు, ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా సేమ్ ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఓకేనా అండి. ఇప్పుడు ఇది తీసేసేయండి. మీకు ఇక్కడ షోల్డర్ వచ్చింది, ఇక్కడ నెక్ వచ్చింది. అయితే మీకు ఒకవేళ టేప్ అనేది ఉంటే ఒకసారి మనం ఎంత వచ్చిందో చూద్దాం.
కరెక్ట్గా 5 ఇంచెస్ వచ్చింది చూడండి. కరెక్ట్ కొలత ఉన్న బ్లౌజ్ తీసుకుంటే మీకు ఇలా కరెక్ట్ కొలతలు అనేది వస్తుంది. 3 ఇంచెస్ షోల్డర్ ఉండాలా, 2 ఇంచెస్ నెక్ ఉండాలా ఎప్పుడు కూడా మనకి. అలా ఉంటే భుజాలు పడిపోకుండా ఉంటుంది అన్నట్టు ఎప్పుడు. లేదంటే అక్క ఇది 2.5 ఉండొచ్చా అంటే 2.5 కూడా ఉండొచ్చు. ఇది మాత్రం 2.5 ఉంటే ఏంటి అంటే కొంచెం భుజాలు బక్కగా ఉండే వాళ్ళకైతే ఓకే, మరీ సన్నగా ఉండే వాళ్ళకి 2.5 పెట్టుకుంటే ఓకే. అప్పుడు ఇక్కడ నెక్ 2 ఇంచెసే పెట్టుకోవాలన్నట్టు. 3 ఇంచెస్ పెట్టుకుంటే షోల్డర్ కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు. మళ్ళీ ఇక్కడ మనకి 2 ఇంచులు వచ్చింది. ఇక్కడ కింద ఎంత తీసుకోవాలి అని అంటే 2.5 తీసుకోవాలి. ఇక్కడ 1 inch, 2 inches, 2.5, 2.5 దగ్గర ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇక్కడ ఎంత తీసుకున్నామో ఇక్కడ దానికి ఒక 2 పాయింట్లు ఎక్కువగా కలిపి తీసుకోవాలన్నట్టు. మనం ఎప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచు ఎక్కువ కలిపి తీసుకుంటే ఇక్కడ షేప్ అనేది రౌండ్గా వస్తుంది అన్నట్టు. చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి ఇక్కడ ఇలా ఇక్కడికి కలపాలి మళ్ళీ పైన దానికి. మీరు వీడియో చూస్తూ కట్ చేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోండి లోతు వచ్చేసి. హాఫ్ ఇంచు తీసుకోవడం రావట్లేదు అక్క అంటే ఏం చేయాలంటే చెప్తా చూడండి. మీ దగ్గర చిన్న చిన్న ప్లేట్స్ అనేటివి ఉంటాయి చూడండి. అయితే బ్యాంగిల్స్తో వస్తుందేమో చూద్దాము. ఇలా ఇలా కూడా వస్తుంది హాఫ్ ఇంచ్ చూడండి. ఇలా బ్యాంగిల్తో కూడా వస్తుంది అన్నట్టు. హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ అంటే మరీ ఎక్కువైపోతుంది, రావట్లేదు కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎంత తీసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇది కూడా పైన గీతకి, ఓకేనా అండి. మళ్ళీ ఇక్కడ 3 ఇంచులు వచ్చిందో లేదో చూద్దాం. కరెక్ట్గా మనకి 3 ఇంచులు అనేది ఉందండి. జస్ట్ కొంచెం ఈ గీతని ఇటుగా వేసుకోండి, ఎందుకంటే రౌండ్ షేప్ ఎక్కువ అయిపోయింది అన్నట్టు. కొంచెం ఇలా ఇలా కట్ చేసుకోండి. ఇలా మనం మార్కింగ్ ఎలా చేస్తే కటింగ్ అలానే వస్తుంది. ఇక్కడ కింద హెచ్చు తగ్గులు ఉంది, అందుకోసం ఇలా వస్తుంది మార్కింగ్ అనేది ఇలా, ఓకేనండి. మార్కింగ్ కరెక్ట్గా వచ్చే వరకు వేసుకోండి. ఇక్కడనేమో 1 ఇంచ్, 1 ఇంచ్ ఎలా తీసుకోవాలి అంటే ఇలా దీని నుంచి ఇలా, ఓకేనండి. కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు చూడండి ఇక్కడ మనము 2.5కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా 2.5కి మార్కింగ్ చేసుకోండి. దీని నుంచి ఇలా కలిపేసేయండి ఇలా, ఓకే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఈ డాట్స్ కోసం పెట్టుకున్నది కరెక్ట్గా ఇలా వేసేసుకోండి. క్రాస్గానే వస్తుందండి.
కొంచెం క్రాస్గా వస్తుంది, మరి ఎక్కువ క్రాస్ రాదు. సైడ్ జెంటింగ్స్ దగ్గర మీ బ్లౌజ్కి ఒకసారి చెక్ చేసుకోండి. అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా నేను ఇప్పుడే చెప్తా. ఉక్స్ పట్టి వచ్చేసి మనకు 2 ఇంచెస్, కాజా పట్టి వచ్చేసి ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజా పట్టి 3 ఇంచెస్ అన్నట్టు. ఇది 3 to 5 కదా, ఇది కూడా 3 to 5. ఓకేనండి, మీకు డౌట్ క్లారిటీ అయింది అనుకుంటే, అంటే ఇందులో వెళ్ళే క్లాత్ మనం వేస్ట్ చేయకుండా ఉక్స్ పట్టి కాజా పట్టి ఇక్కడ నుంచే తీసుకోవాలి మనం. ఓకే, ఇప్పుడు వచ్చేసి షోల్డర్కి మిడిల్లో చూసుకొని డాట్స్ పొడవు వచ్చేసి 3.5 తీసుకోవచ్చు, 3 కూడా తీసుకోవచ్చు, 3 తీసుకోవచ్చు, 3.5 తీసుకోవచ్చు. ఓకేనండి, మీకైతే డౌట్ అయితే క్లారిటీ అయింది అనుకుంటున్నాను. ఇక్కడ 1 ఇంచు తీసుకోవాలి లోతు, ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకోవాలా. ఇప్పుడు ఇది ఎలా ఉండాలి కటింగ్ అనేది చేసేసేయండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఆర్డర్ చేసిన శారీస్ కానీ పంజాబ్ డ్రెస్సెస్ కానీ ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా వెళ్ళి చూడండి. ఎక్కడ ఆర్డర్ చేశాను, ఎలా ఆర్డర్ చేశాను, కాస్ట్ ఎంత పడింది, తక్కువ కాస్ట్లోనే మంచి శారీస్ అయితే వచ్చాయండి. అవి కూడా నేను ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి అవి కూడా నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటానండి. శారీస్ వీడియోస్ కూడా ఉంటాయి మన ఛానల్లో. టోటల్గా లేడీస్కి సంబంధించిన ఛానల్ మనది. అలాగే ఇక్కడ చూడండి, ఇది మైదాకండి. ఇందులో హెయిర్కి సంబంధించిన టిప్స్ అనేటివి ఉన్నాయి. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది అన్నట్టు. ఇంతకుముందే అది వీడియో అనేది తీశాను. కాకపోతే ఈ వీడియో చాలా వరకు అందరు అడుగుతున్నారని చెప్పేసి కటింగ్ వీడియో ఇది అనేది పెట్టాను అన్నట్టు. ఇలా మొత్తం కూడా మనం కట్ చేసేసుకున్నాక తర్వాత వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వీడియో అనేది రికమెండేషన్ అనేది పోతుంది అన్నట్టు, అంతేనండి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఉక్స్ పట్టి అయ్యి కాజా పట్టి వచ్చేసింది, బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కొలత ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇది మొత్తం కూడా ముందు భాగం అండి. ఈ ముందు భాగం మనకు ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా, మరీ ఇలా లాగి పట్టకుండా జస్ట్ నార్మల్గా పట్టండి. వాడిన బ్లౌజులు ఉంటాయి కాబట్టి హెచ్చు తగ్గులు వచ్చేస్తుంది. ఇక్కడ నుండి జస్ట్ ఇక్కడ వరకు మాత్రమే ఉంది అన్నట్టు ఇది. ఓకే, ఇప్పుడు ఇలా ఇది ఎక్కడ వరకు వచ్చిందో చూద్దాం. ఇక్కడ వరకు వచ్చింది అంటే ఎంత వచ్చిందో చూద్దాం. మనకి దాదాపుగా 1.5 ఇంచ్ అయితే వచ్చింది అన్నట్టు. ఈ 1.5 ఇంచ్ రావచ్చు, 1 ఇంచు రావచ్చు, 2 ఇంచెస్ రావచ్చు. కాబట్టి మనము ఇలా దీన్ని మలిపేసుకోవాలి కంపల్సరీగా. 1.5 ఇంచ్ కరెక్ట్గా మలిపానండి ఇక్కడ వరకు. ఓకే, ఇప్పుడు దీన్ని మనము ఇది బ్యాక్ పార్ట్, ఇదేమో చంక భాగం, ఈ చంక భాగం. ఈ బ్యాక్ పార్ట్ని ఇక్కడ సైడ్ పెట్టుకోవాలా, ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ పెట్టుకోవాలన్నట్టు ఎప్పుడు కూడా మనం. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇట్లా స్ట్రేట్గా పెట్టామనుకోండి సాదా కటింగ్ వస్తుంది. ఇట్లా క్రాస్గా పెట్టుకున్నాం అనుకోండి క్రాస్ కటింగ్ వస్తుంది.
ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టుకున్నాక తర్వాత ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ 1 ఇంచ్, దాదాపు 1 ఇంచు లేదు ఇక్కడ సైడ్. లేకపోయినా అది మన కటింగ్లోకి అనేది వెళ్ళిపోతుంది అన్నట్టు. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం అనేది లేదు. చిన్న సైజ్ బ్లౌజ్లకి అయితే ఇక్కడ ఈ పేపర్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్లకి ఇలా ఉండదు, కొంచెం హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఉండదు. ఇది ఇప్పుడు ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. చంక భాగం దగ్గర కరెక్ట్గా వేసుకోండి. వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇక్కడ కొలత తీసుకోండి. ఇక్కడ కూడా కిందనే ఉంది కదా అని మీరు మార్కింగ్ చేయడం మర్చిపోకండి. ఇలా వేసేసేయండి మార్కింగ్ అనేది. ఇది వచ్చేసి ఇక్కడ పెద్దగా తీసుకోవాలి ఎప్పుడు కూడా. మీకు కనిపిస్తుందో లేదో అని చెప్పేసి ఇలా డబుల్ డబుల్గా మార్కింగ్ చేస్తున్నా. ఇలా పెద్దగా వేసుకోవాలన్నట్టు ఇక్కడ వరకే వేసుకోకూడదు, ఇక్కడ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ అనేది తీసేసి ఇక్కడ చంక భాగం దగ్గర జస్ట్ ఒక పాదం మందం ఇలా దీంట్లో కలిపేసేయండి. ఇది ఎందుకోసం తీసుకోవాలా అంటే మనకి చంక భాగం దగ్గర కుచ్చు కుచ్చుగా రాకుండా ఉండడం కోసం. ఇక్కడనేమో హాఫ్ ఇంచ్ తీసుకోండి. నేను చాలా సార్లు చెప్పాను ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకోవాలని అంటే, ఇక్కడ నేను మీకు కొలతతో చెప్తా. ఇక్కడ మళ్ళీ మీకు ఒకసారి అర్థమయ్యేటట్టుగా ఇక్కడ ఉక్స్ పట్టి సైడు తీర్లాగా తీస్తే ఈ చంక భాగం దగ్గర అంటే మనకి షేప్ పట్టి మీది కనిపించాలి, ఉక్స్ పట్టి సైడ్ మాత్రమే కనిపిస్తుంది అలా మీకు. ఇక్కడ చంక భాగం కుట్టు నుంచి ఇక్కడ ఈ కుట్టు చూసుకోండి, ఇగో చూడండి ఇక్కడ వరకు ఉంది మనకు. మనకి కుట్లో కావాలి కదా, రెండు మార్కింగులు చేస్తే ఇక్కడ ఒక కుట్టు, ఇక్కడ ఒక కుట్టు. ఎక్స్ట్రా కోసం ఎప్పుడు కింద సైడ్ పెట్టుకోవాలి. ఈ ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర ఎప్పుడు కూడా ఎక్స్ట్రా కోసం కింద సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచే వచ్చింది చూడండి. ఓకేనండి, అర్థమైందని అనుకుంటున్నాను. మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి సైడు షోల్డర్ నుండి ఇలా కరెక్ట్గా వేసుకోండి. కరెక్ట్గా వేసుకొని ఈ ఉక్స్ పట్టి మొత్తం కూడా కాకుండా ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. చేసుకున్నాక తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా ఇక్కడ హాఫ్ ఇంచు లోతు, హాఫ్ ఇంచు లోతు అండి. ఇక్కడ హాఫ్ ఇంచు మించి ఎక్కువ తీసుకోకండి. ఇక్కడ కుట్టు కోసం ఒక పాదమంతా మార్కింగ్ చేసుకోండి. గ్రీన్ కలర్ కనిపిస్తుంది అనుకుంటున్నానండి. కుట్టు కోసం పాదమంతా మార్కింగ్ చేసుకోండి. చేసుకున్నాక తర్వాత మళ్ళీ ఉక్స్ పట్టి సైడే ఉక్స్ పట్టి ఇక్కడ కుట్టు నుంచి పెట్టుకున్న నుంచి మార్కింగ్ నుంచి కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగులు చేసుకోండి. కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఇలా ఓకేనండి, ఇలా ఉంటుంది మొత్తం కూడా మనకు. ఇప్పుడు కటింగ్ చేస్తే సరిపోతుంది. జస్ట్ ఇక్కడ ఒక పాదం మందము, ఇక్కడ ఒక పాదం మందము, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ ఉక్స్ పట్టి కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర తీసుకోవాలి. ఇక్కడ మనకు హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది, మీరు కొలత తీసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. స్టిచ్చింగ్ వీడియోస్ ఉన్నాయి అక్క, ఊరికే పేపర్ పైన చూపిస్తున్నారు అని ఎవరు కూడా కామెంట్ పెట్టట్లేరు. Thank you అండి. ఎందుకంటే నేను పేపర్ మీద కట్ చేస్తే మీకు పేపర్ మీదనే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. అదే క్లాత్ మీద కట్ చేస్తే మీకు కూడా ఏమనిపిస్తుంది అంటే క్లాత్ మీదనే కట్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి నేను పేపర్ మీద కట్ చేస్తున్నాను. చాలా వీడియోలలో చెప్పాను, మీకు క్లాత్ మీద వీడియోస్ కావాలి అంటే ఛానల్లో ఉన్నాయి, అవి కూడా మన ఛానల్లో. నెమ్మదిగా కట్ చేయండి, ఇలా మూలలు తిరిగే దగ్గర కరెక్ట్గా కట్ చేయకపోతే ఇంకా బ్లౌజు అటు ఇటుగా వచ్చేస్తుంది అన్నట్టు. ఇలా ఇలా ఆది బ్లౌజ్ కొలత ఎలా ఉందో అలా తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టి ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ మిగిలిన షేప్ పట్టికి కొలత ఎలా తీసుకోవాలో చూద్దాం మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా తీసుకుందాం. అయ్యో ఇక్కడ మనకి క్లాత్ అనేది తక్కువ ఉంది, ఇప్పుడు వేరే క్లాత్ తీసుకోవాలి. ఇంకా అలా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వేరే క్లాత్ తీసుకుంటే హ్యాండ్స్కి కానీ తక్కువ పడిపోతుంది క్లాత్ అనేది. కాబట్టి ఇదే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ అంటే ఇక్కడ మీరు డాట్స్ కోసం 1 ఇంచు ఇలా తీసేసి చూడండి, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది, ఇంకొంచెం ఎక్కువగానే వచ్చింది పాదమందం. కాబట్టి ఈ పేపరు మీరు వేస్ట్ చేయకుండా కటింగ్ అనేది చేసుకోవాలన్నట్టు షేప్ పట్టీలకి. అతుకు కూడా పడదండి, ఈ 1 ఇంచు తీసేసామనుకోండి. ఇక్కడ పైన సైడ్ వచ్చేసి మనకు 3 ఇంచులు తీసుకోండి, 3 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ చివరి సైడ్ వచ్చేసరికి అంటే 2 ఇంచెస్ ఉండాలి, 2 ఇంచెస్ కంటే కొంచెం ఎక్కువ ఉండాలి కుట్టు కోసం. ఇలా నెమ్మదిగా ఇలా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా చాలా ఈజీ అండి షేప్ పట్టీలో, మీకు ఏమి ఇబ్బంది ఉండదు. కొలత జస్ట్ నేను ఇప్పుడు తీసుకున్నట్టు షేప్ పట్టి షేప్ వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇలా అందుకే మీరు ఫస్ట్ పేపర్ మీద కటింగ్ అనేది నేర్చుకోండి. ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతనే మీరు క్లాత్ మీద ట్రై చేయండి. మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండాలి అంటే క్లాత్ మీద కాకుండా పేపర్ మీదే కటింగ్ అనేది చేయండి. మనకైతే ఆల్మోస్ట్ అన్నీ కూడా అయిపోయాయి. హ్యాండ్స్ కటింగ్ చూపిస్తే ఇప్పుడు. అయితే నాకు ఈ మధ్య ఒక 3-4 కామెంట్లు ఏమని వచ్చాయంటే, ఇది కూడా చెప్పాలి కదండి, అక్క మీరు వేరే పేపర్ తీసుకుంటున్నారు, మాకు అట్లా అర్థం కావాలా కదా అని చెప్పేసి అని అంటున్నారు. కరెక్టే ఇది, ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇలా వేరే పేపర్ తీసుకుంటే ఎట్లా అర్థమైతే చెప్పండి. ఇక్కడనేమో నేను బ్యాక్ పార్ట్ కట్ చేసిన క్లోజ్గా ఉండే సైడ్, ఇక్కడనేమో షేప్ పట్టీలు కట్ చేసిన, ఇక్కడనేమో ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన, ఇక్కడనేమో క్లాత్ అంటే పేపర్ అనేది లేదు కాబట్టి నేను వేరే పేపర్ తీసుకుంటున్నా. మనం క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఇక్కడ కంపల్సరీ క్లాత్ ఉంటుంది కాబట్టి హ్యాండ్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ. మీకు ఇందులో మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఇదే క్లాత్ అనుకోండి, ఈ పేపర్ ఎక్స్ట్రా ఉందనుకోండి, ఇవన్నీ భాగాలు కట్ చేసేసిన తర్వాత కూడా మనకి ఇక్కడ క్లాత్ పేపర్ అనేది మిగిలింది అనుకోండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసేసి కట్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేస్తే ఈ క్లోజ్ ఉండేది మొత్తం మన సైడ్ ఉండాలా, ఇలా ఓపెన్స్ క్లోజ్ ఉన్నదేమో ఆపోజిట్లో ఉండాలి. ఓకేనండి. ఇప్పుడు మనము ఈ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటుంది, అప్పుడప్పుడు క్లాతులకి హెచ్చు తగ్గులు ఉంటుంది కింద సైడు, ఇది కటింగ్లోకి. అలాగే మీరు ఫస్ట్ కుట్టేటప్పుడు తూర్పై బ్లౌజ్ కుడతారు ఎవరైనా కానీ, లైనింగ్ బ్లౌజ్ ఎవరు కుట్టారు కదా. తూర్పై కోసం మీరు 1 ఇంచు తీసుకోవాలి. ఈ స్కేల్ ఎంత ఉందో అంత తీసుకోవాల్సి వస్తుంది. నేను తూర్పై కోసం కాదు, మామూలుగా తిరలేసి కుడతాం కదా మనం ఆ లైనింగ్ బ్లౌజ్ని, హాఫ్ ఇంచు తీసుకోవాలి. మీకు ఇదైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, హ్యాండ్స్ కటింగ్ వీడియో చేయండి అక్క అని చెప్పేసి చాలా వీడియోస్, చాలా కామెంట్స్ అనేటివి వస్తున్నాయి. ఇది రైట్ హ్యాండ్ బ్యాక్ పార్ట్ పైకి రావాలా. ఓకేనండి. మీరు వీడియో చూస్తూ కటింగ్ చేస్తున్నారు అని అనుకుంటున్నాను. మీరు రైట్ హ్యాండ్ని ఇలా బ్యాక్ పార్ట్ పైకి వచ్చేటట్టు చూసుకొని ఇలా ఈ క్లోజ్గా ఉండే సైడు, ఈ క్లోజ్గా ఉండే సైడు ఇలా కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర పెట్టేసేయండి. సెకండ్ మార్కింగ్ దగ్గర పెట్టండి, ఫస్ట్ మార్కింగ్ దగ్గర కాదు, కొలతలు అటు ఇటుగా అయిపోతాయి మళ్ళీ. సెకండ్ మార్కింగ్ దగ్గర హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా. ఇక్కడ చంక భాగం దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర కూడా ఎక్స్ట్రా ప్లస్ మెయిన్. ఫస్ట్ చేసిందేమో మెయిన్, తర్వాత పైకి చేసిందేమో ఎక్స్ట్రా కోసం అన్నట్టు. ఓకే, అర్థమైందండి. ఇప్పుడు మళ్ళీ షోల్డర్ దగ్గర కూడా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగ్. ఇప్పుడు ఇది తీసేసేయండి. ఇప్పుడు ఇది ఇలానే ఉంచండి. మీకు ఇక్కడ ఒక డౌట్ అనేది చెప్తాను నేను మీకు. ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, దీని నుంచి ఇట్లా పొడుగ్గా ఒక మార్కింగ్ వేసేసేయండి. వేసేసి 1.5 ఇంచ్ ఇక్కడ వరకు అని చెప్పాను కదండి, ఇక్కడ వరకు 1.5 ఇంచు స్ట్రేట్గా ఉంటట్టు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఎందుకు వేయాలి 1.5 ఇంచు అని అంటే, ఇక్కడ మనము షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు సమానంగా ఉంది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా ఉండాలి. అందుకే 1.5 ఇంచు తీసుకోవాలి అన్నట్టు. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ హ్యాండ్ని మీరు పేపర్ని మీరు ఎక్కడ సైడ్ కూర్చున్నారో అక్కడ సైడ్ ఇలా మలిపేసేయండి. మలిపేసి ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, ఇలా వేసేసేయండి.
ఇలా ఇలా ఐబ్రో టైప్గా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఎలా కట్ చేసుకోవాలి అంటే చాలా జాగ్రత్తగా నెమ్మదిగా కట్ చేసుకోండి. ఓకేనండి. ఇది వచ్చేసి ఇలా జాగ్రత్తగా మనం ఎలా మార్కింగ్ చేస్తే కటింగ్ అలా వస్తుంది. ఇక్కడ నేను చెప్పాను కదా 1 ఇంచు స్ట్రైట్గా ఉండాలి అని, ఇలా 1.5 ఇంచ్ స్ట్రైట్గా ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ నుంచి జస్ట్ ఇలా. ఓకేనండి. హ్యాండ్ షేప్ అనేది వచ్చేసింది చూడండి. ఈ రెండు హ్యాండ్స్ని ఒకే సైడ్ ఉంచేసి లోతు ఇక్కడ సైడ్ అయినా తీసుకోవచ్చు, ఇక్కడ సైడ్ అయినా తీసుకోవచ్చు, కానీ 2 హ్యాండ్స్ ఒకే సైడ్ ఉంచి తీసుకోవాలి. ఇక్కడ మీరు 1.5 ఇంచు స్ట్రైట్గా ఉంచుకొని మార్కింగ్ చేసుకోండి ఫస్ట్ ఇక్కడ వరకు. ఇప్పుడు ఇక్కడ వరకు మనం ఏమనకూడదు, ఇక్కడ నుంచి లోతు తీసుకోవాలి. ఇలా చిన్నగా కొంచెం జస్ట్ పాదమందం కంటే తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఈ లోతు తీసుకున్న హ్యాండ్స్ రెండు కూడా మనకు ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఈ రెండు ఇలానే ఉంచేసి ఇక్కడ ఒక టక్ అనేది ఇవ్వండి. అంటే మనం ఇక్కడ లోతు తీసాము అని తెలవడం కోసం ఇలా రావాలి మనకు లోతు తీస్తే. అలాగే మనకు ఇవి రెండు కూడా ఈ ముందు భాగం సైడ్ రావాలి కుట్టేటప్పుడు. ఇక్కడ సైడే ఈ టక్ ఉన్నది ఇక్కడ సైడ్ రావాలి, ఇంకొకటి కూడా ఈ టక్ ఉన్నదే ఇక్కడ సైడ్ అనేది రావాలి. మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను చూపిస్తాను చూడండి. అయితే ఇంకొకటి ఏంటి అంటే అక్క మాకు స్టిచ్చింగ్ని ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది మీరు పేపర్ మీద ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి అని అంటున్నారు. మీకు ఇప్పుడు ఇవే పేపర్స్ రేపు వాటి వీడియోలో ఎలా వస్తుందంటే ఇప్పుడు మనం వీటిని ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది, అంటే అక్క తీసుకెళ్ళి మళ్ళీ ఏమంటారు మిషన్ మీద పెట్టి కుడతారా ఏంది అని చెప్పేసి కామెంట్ చేయకండి. అలా కాదండి, మనము ఎలా ఫస్ట్ ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అది వస్తుంది అన్నట్టు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కటింగ్ వచ్చినా కానీ స్టిచ్చింగ్ ఫస్ట్ ఏది ఎక్కడ కుట్టాలి అనేది తెలియదు కాబట్టి ఆ డౌట్ని కూడా నేను పేపర్ మీదే మీకు చూపిస్తాను చూడండి. చాలా వివరంగా ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కుట్టుకోవాలా, ఫ్రంట్ పార్ట్ కుట్టాలా, షేప్ పట్టీలు కుట్టాలా, హ్యాండ్స్ కుట్టాలా అనేది మొత్తం కూడా నేను రేపటి వీడియో తప్పకుండా వస్తుంది, మీరు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. ఈ మెహందీ హెయిర్కి సంబంధించింది అది కూడా వీడియో వస్తుంది, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.